దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం సమూయేలు మొదటి పుస్తకం 2వ అధ్యాయం 9వ వచనం. తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును. చూడండి, మీరు మీ యొక్క ప్రవర్తన మీద, మీ మీద క్రీస్తునికి అధికారం ఇచ్చి ఆయన చేత మీరు నడిపించబడుతున్నప్పుడు మీకు కలిగే ఆపదలన్నిటిలో నుండి దేవుడు ఎంతో గొప్పగా మిమ్మల్ని విడిపిస్తారు. అంతేకాదు, మీరు అనారోగ్యంతో పడి ఉన్నప్పుడు ఆయన తన పొందిన దెబ్బల చేత మిమ్మల్ని ముట్టి స్వస్థపరుస్తారు. అలాగే మీ యొక్క పాదము తొట్టిల్లకుండా, మీ యొక్క అడుగులు ఇరుకున పడకుండా ఆయన మీ ప్రాణమును ఎంతో గొప్పగా కాపాడుతారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్నా నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. వారి ఆలోచన, వారి తలంపులు, వారి ప్రవర్తన, వారి క్రియలన్నీ కూడా తండ్రి నీకు అనుకూలంగా మార్చండి ప్రభా. అయ్యా, నీ మీద, వారి మీద నీకు అధికారం ఇచ్చేవారిగా ఈ ప్రజల్ని లేవనెత్తండి. అయ్యా తండ్రి, వారి ఇష్టము కాదు నీ ఇష్టము తండ్రి నెరవేర్చే ప్రజలుగా వీరిని ఆశీర్వదించండి. ఇదిగో తండ్రి, వారికున్న కట్లు విప్పండి, బంధకములు తీసివేతండి. లోకము, పాపం, వ్యసనం వారిలో నుంచి తొలగించండి. పరిశుద్ధాత్మదేవ వారిని దర్శించండి. నీ వెలుగుతో, నీ ప్రసన్నతతో నింపండి. ఈ దినమంతా వారికి, వారి కుటుంబమునకు తోడుగా ఉండండి. వీరు చేసుకునే ప్రతి ఒక్క పని పాటల యందు మీరు సహాయం చేయండి. ఎంతోనైనా వారికి మంచి జ్ఞానాన్ని అనుగ్రహించండి. చదువుకునే పిల్లలకు జ్ఞానము దయచేయండి. అయ్యా ప్రభా, ఈ సమయం అందునైనా ఈ యొక్క మాటల్ని వారి హృదయాలు ఫలింపచేయండి. దినమంతా వారికి తోడై ఉండి ఎంతో క్షేమాన్ని ఇచ్చి నడిపించి కాపాడమని యేసు నామములో ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.